Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో మనం మరొక అన్బాక్సింగ్ వీడియో అయితే చేయబోతున్నాం. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసరికి మనకి టమాటా స్లైసర్ అయితే అన్బాక్సింగ్ చేయబోతున్నాము. ఇక్కడ చూస్తే ఫ్రెండ్స్, ఇదిగోండి టమాటా స్లైసర్ అని ఉంది కదా, ఇదే ఈరోజు మనం అన్బాక్సింగ్ చేద్దాము. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి అమెజాన్ నుంచి అయితే పార్సిల్ అయితే వచ్చింది. లోపల ప్రోడక్ట్ అయితే ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. మన బాక్స్ ప్యాకింగ్ అయితే వచ్చింది. కంపెనీ వచ్చేసరికి యాక్షన్ వేర్ క్వాలిటీ ప్రొడక్ట్స్. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇది మంచి క్వాలిటీ కంపెనీ, యాక్షన్ వేర్ అనే కంపెనీ. ఇక్కడ చూస్తే మనకు టమాటా కట్టర్ అని ఉంది. ఇదిగోండి, ఇక్కడ మనకి సింబల్ అయితే ఇమేజెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ విధంగా అయితే ఉండిద్ది మనకి ఐటమ్ అయితే, ఈ విధంగా రౌండ్గా ఉండిద్ది. ఇదిగోండి, కట్ చేసిన ముక్కలు అయితే ఇట్లా ఉంటాయి, సైడ్ని పెట్టారు కదా. ఇమేజెస్ అయితే బాగా ఇచ్చారు ఫ్రెండ్స్. మనకి బ్యాక్ సైడ్ చూసుకుంటే ఫీచర్స్ ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది made from sharp stainless steel blades, అంటే లోపల షార్ప్ పదునైన స్టెయిన్లెస్ స్టీల్ బ్లేడ్స్ అయితే ఉంటాయి. Simplicity way to cut in the uniform slice tomatoes, potatoes. Okay friends, దీన్ని ఏంటంటే మనం టమాటాస్ని కటింగ్ చేసుకోవచ్చు, అట్లాగే బంగాళదుంపలు కటింగ్ చేసుకోవచ్చు, ఆనియన్స్, ఎగ్స్, మిగతా మొత్తం కూడా కటింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదేంటే మనం డైలీ యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అట్లాగే దీన్ని సింపుల్గా అయితే యూజ్ చేసుకొని అట్లా క్లీన్ కూడా చేసుకోవచ్చు. ఇంక లేట్ చేయకుండా దీని బాక్స్ కూడా అయితే ఓపెన్ చేద్దాము. బాక్స్కి అయితే ప్యాకింగ్ అయితే ఇవ్వలే ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే మనకి లోపల ఐటమ్ అయితే ఉంది. ఓకే, ఇట్లా అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇదేంటంటే మనకి టమాటా కలర్లోనే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది రెడ్ కలర్లో టమాటా కలర్లోనే ఇచ్చారు. చాలా చెప్పుకోదగిన విషయమే. ఇక్కడ చూస్తే పైన కూడా యాక్షన్ వేర్ అని ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది డిజైనింగ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది మొత్తం కూడా ప్లాస్టికే, ప్లాస్టిక్ షేప్ అయితే చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసరికి ఇది ఒక్కటే మనకి స్టెయిన్లెస్ స్టీల్ బ్లేడ్స్ అంటే ఒక్కటే ఉంది, ఎక్కడ లేవు. ఈ విధంగా అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా మీకు డెమో అయితే చేసి చూపిస్తాను ఒకసారి. ఇదిగోండి, టమాటా రైస్ అయితే తెచ్చాను. ఇప్పుడు మీకు డెమో కూడా చేసి చూపిస్తాను. ఫస్ట్లీ మనం వస్తే దీన్ని అయితే ఓపెన్ చేయాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఉండేది కదా, దీన్ని అయితే ఇట్లా పైకి తీసేయాలి. తీసేసిన తర్వాత మనం దీని మీద అయితే ఇట్లా టమాటా అయితే పెట్టాలి ఫ్రెండ్స్. టమాటా పెట్టేసి ఇట్లా ఇట్లా పెట్టుకుని ఈ విధంగా ప్రెస్ చేయాలి ఫ్రెండ్స్. కొంచెం స్ట్రాంగ్గానే ఉంది, అయినా పర్లేదు, మనకు బ్లేడ్లు కాబట్టి గట్టిగానే ఉండిద్ది. ఇదిగోండి ఎట్లా వస్తుందో.
చాలా సింపుల్గా అయితే కటింగ్ అయితే అయినాయి ఫ్రెండ్స్ టమాటాలు అయితే. ఇదిగోండి, చాలా బాగున్నాయి కదా. మనకి ఇంట్లో కటింగ్ చేసుకోవాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్. మనకి బ్లేడ్తో చేయాలంటే, చాకుతో చేయాలన్నా కత్తిపీటతో చేయాలన్నా చాలా కష్టం. ఈ విధంగా అయితే షేపులుగా అయితే వచ్చినాయి. ఇదిగోండి, చాలా సింపుల్గా అయితే ఉన్నాయి. ఇక్కడ బయట తొక్కు వచ్చింది కదా ఫ్రెండ్స్, ఇదైతే రిమూవ్ చేసుకోవాలి మనం. ఇదిగోండి, ఇది ఎక్కడ ఉంది, ఇదిగోండి, ఇదైతే రిమూవ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకోసారి డెమో చేసి చూపిస్తాం. ఇంకోటి పెద్ద టమాటా అని పెట్టుకోవచ్చు. విడిగా మీరు ఏం చేస్తారంటే ఇక మనం చాకుతో అయితే దీన్ని అయితే రిమూవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చాకుతో రిమూవ్ చేసుకుని ఇది మొత్తం కూడా ఇట్లా రిమూవ్ చేసుకున్నామంటే బాగుండుద్ది. పక్కన పెట్టేసి ఇంకా ఈ విధంగా అయితే మనం కటింగ్ అయితే చేసుకోవాలి. కొంచెం గట్టిగానే ఉండితే అయినా పర్లా, ప్రెస్ చేయండి. ఈ వాటర్ ఉంటాయి ఫ్రెండ్స్, ఈ వాటర్ని ఇట్లా పోసుకోండి, ఇట్లా ప్లేట్లో పోసుకుని తర్వాత మనం కర్రీలో అయితే వేసుకోండి. చూడండి ఎట్లా వచ్చినాయి, చాలా స్లైస్గా చాలా సన్నంగా వచ్చినాయి. చాలా బాగుంది ఫ్రెండ్స్, నాకైతే తేలిగ్గానే ఉంది. ఇట్లా ఇగో ఫ్రెండ్స్, ఈ బ్లేడ్స్ అయితే కొంచెం షార్ప్గానే ఉన్నాయి. ఇదిగోండి ఇట్లా బ్లేడ్స్. ఓకే, ఇంకో ట్రై చేద్దాము, స్మాల్ పీస్ ఒకటి. ఇదైతే తేలిగ్గా అయిపోయింది. చిన్న చిన్న టమాటాలు అయితే చాలా తేలిగ్గా అయితే మనం కటింగ్ అయితే చేసుకోవచ్చు. ఓకే, అయిపోయింది, చాలా సింపుల్గా అయిపోయింది. ఇదే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా దీన్ని అయితే యూస్ చేసుకున్నాం టమాటా స్లైసర్ అయితే మనం. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క టమాటా స్లైసర్ అయితే ఎట్లా ఉందో. చాలా సింపుల్గా అయితే మనం దీన్ని అయితే యూస్ చేసుకోవచ్చు. డైలీగా మనం ప్రతి ఒక్క కూరలో కూడా మనం టమాటా అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. ఇదైతే మనకు ఆ విధంగా అయితే చాలా సింపుల్గా దీన్ని అయితే యూస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఎట్లా ఉందో. ఇది ప్రైస్ వచ్చేసరికి ఫ్రెండ్స్ మనకు 241 రూపీస్ అయితే పడింది. అమెజాన్లో దీన్ని అయితే బుకింగ్ అయితే చేసా ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తే మనకి 241 ఉంది. ఇదిగోండి ఇక్కడ 241 ఉంది ఇక్కడ పైన. ఇదిగోండి దీన్ని యూస్ చేసి ఇదిగోండి పీసులు అయితే ఈ విధంగా కటింగ్ చేసే టమాటా ముక్కలు అయితే శాంపుల్ కోసమని ఒక 3 టమాటాస్ అయితే కటింగ్ అయితే చేసా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో ఇంతటితో అయితే క్లోజ్ చేస్తున్నాను. ఈ వీడియో తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ అయితే ఎవరైనా కొత్త వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే ఈ వీడియో యూస్ఫుల్ వీడియో కాబట్టి మీ వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మరొక కొత్త అన్బాక్సింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Bye bye.